అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా తెనాలి నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది కోడి పిల్లలు అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ఈ పది కోడి పిల్లలకు వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి వంద రోజులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల్లో ఆరైతే పుంజులుగా అవుతాయని చెప్తున్నారండి. ఆరైతే పుంజులు, నాలుగైతే పెట్టలుగా అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఇవన్నీ కూడా చాలా మంచి quality కి సంబంధించినవి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పదహారు వందల రూపాయలు చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా కానీ తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడి తీసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రోహిత్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా తెనాలి. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పారండి. ఎవరైతే బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉంటేనే కాల్ చేయమని చెప్పారు. Thank you అండి. Thank you for supporting K K Farms.